Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా అండ్ హెల్తీగా చేసుకునే స్వీట్ అయితే చూపిస్తాను. దీనికోసం అయితే నేను కొంచెం ఆర్గానిక్ హాఫ్ కప్పు ఆర్గానిక్ బెల్లం అయితే తీసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈలోగా అయితే 3 క్యారెట్లు తీసుకొని చక్కగా పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా జార్లో వేసుకోండి, కట్ చేసుకొని. క్యారెట్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఎంత మంచిదంటే ఇది కళ్ళకి చాలా మంచిది. ప్రజెంట్ డేస్లో పిల్లలందరికీ కళ్ళద్దాలు లేని పిల్లలు ఉండట్లేదు కదా, ఖచ్చితంగా క్యారెట్ అయితే పెట్టండి. ఒకవేళ సైట్ ఉన్నా కూడా పెరగకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్నాక ఆ తర్వాత మనం కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్ అయితే 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకైతే కార్న్ఫ్లోర్ ఫ్లేవర్ ఎక్కువగానే ఇష్టం ఉంటే ఎక్కువగా యాడ్ చేసుకోండి. అప్పుడైతే లైక్ మనకు బయట హల్వా తింటాం కదా, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. సేమ్ కొంచెం గట్టిగా ఉంటుంది. నాకైతే క్యారెట్ ఫ్లేవరే కావాలి, అందుకని తక్కువ వేసాను. ఈ స్వీట్ అయితే కొంచెం క్యారెట్ ఫ్లేవర్ వచ్చి స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఆ బెల్లం అంతా కూడా కొంచెం బబుల్స్ లాగా వచ్చాక యాడ్ చేసుకోండి. బెల్లం కానీ షుగర్ కానీ ఏదైనా కొంచెం ఆ విధంగా బబుల్స్లా వచ్చాక యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఏముంటే అవి తీసుకోండి. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ గుమ్మడిత్తనాలు కానీ ఇలాగ పంప్కిన్ సీడ్స్ ఏది ఉంటే అది తీసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్నాక తర్వాత మనం స్వీట్కి ఎలా చేసుకుంటాం అలా కొంచెం నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఈ పంప్కిన్ సీడ్స్ చాలా మంచిదండి, గుమ్మడిత్తనాలు. ఇందులో ఒమేగా 3 ఉంటుంది, ఒమేగా 6 ఉంటుంది. హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట, హార్ట్ హెల్త్కి. దానివల్ల ఏంటంటే మనకి గుడ్ కొలెస్ట్రాల్ కూడా బాగా డెవలప్ అవుతుందన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. ఖచ్చితంగా తినండి గుమ్మడిత్తనాలు, నానబెట్టుకొని తింటే ఇంకా మంచిదన్నమాట. ఈ విధంగా దగ్గరికి వచ్చేయాలి, బాగా దగ్గరికి రావాలి. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ మనం వేపినవి ఉన్నాయి కదా, కొన్ని యాడ్ చేసుకోండి, మిగతా కొన్ని ఉంచుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఎంత బాగుంటుందంటే ఇంకా స్మూత్గా భలే మంచి నెయ్యి ఫ్లేవర్ తోటి మంచిగా డ్రై ఫ్రూట్స్ సూపర్గా ఉంటుంది. క్యారెట్ తినని పిల్లలకి భలే అనిపిస్తుంది. మా అమ్మాయి అయితే ఇది మొత్తం తినేసాక ఏం స్వీట్ అమ్మా అని అడిగింది. క్యారెట్ స్వీట్ అనగానే క్యారెట్ స్వీటా మమ్మీ అని అంది. అలాగ అర్థం కాదనమాట, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం సిమ్లోనే పెట్టి అలా ఉడికించడం వల్ల టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. హైలో పెడితే మాడిపోతుందండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి, మాడకుండా దగ్గర పడే వరకు చూసుకోవాలి. అదే కనుక మనం కార్న్ఫ్లోర్ ఎక్కువగా యాడ్ చేస్తే ఈ పాటికి అయిపోతుంది అనమాట, హల్వాలా గట్టిగా వస్తుంది. నేను వేసిన విధంగా అయితే మనకి క్యారెట్ ఫ్లేవర్ ఉంటుంది, హెల్దీ వర్షన్ అనమాట నేను చేసింది. సో ఈ విధంగా కొంచెం మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా గిన్నెలో వేసేసుకోండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఆ సైజుకి తగ్గట్టు చిన్న గిన్నె అయితే తీసుకున్నాను నేను, కొంచెమే ఉంది కదా అని మిగతాదంతా కూడా వేసేసుకున్నాను. యాక్చువల్గా ఇదైతే కొంచెం చల్లారిపోయాక వేస్తే బాగుంటుంది, కానీ మా అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకురావాలి, వీడియో అయిపోవాలి, అందుకని నేను వేడిగా ఉన్నప్పుడే వేసేసాను అనమాట.
కొంచెం చల్లారనిచ్చి తిప్పుకుంటే బాగా వస్తుంది షేపు. సో ఈ విధంగా స్పూన్కి నెయ్యి రాసుకుని ఈ విధంగా అనేస్తే బాగా మొత్తం అంతా కూడా క్లియర్గా ఉంటుందన్నమాట, ఈవెన్గా ఈక్వల్గా ఉంటుంది. సో తర్వాత ఒక మంచి ప్లేట్ తీసుకుని ఈ విధంగా టర్న్ చేసుకోండి. అంతేనండి, చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా చాలా మంచిది. క్యారెట్ తినడం వల్ల ఈ ప్రజెంట్ డేస్లో చాలామందికి క్యాన్సర్స్ అనేవి వస్తున్నాయి కదా, అలాంటి ప్రమాదం నుంచి కూడా తగ్గించే శక్తి ఉంటుంది, అంత మంచిది. అలాగని ఏది కూడా ఎక్కువగా తినేయకూడదండి, ఖచ్చితంగా మంచిదైనది ఏదైనా కూడా వారానికి ఒకసారి రెండుసార్లు తీసుకోవాలి. సో వేడిగా ఉంది కాబట్టి ఈ విధంగా ఉంది. కొంచెం చల్లారాక ఎలా ఉందో కూడా చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఏ స్వీట్స్ చేయడం రాదనుకున్న వాళ్ళు కూడా చేసేయచ్చు, చిన్నపిల్లలతో సహా, అంత ఈజీ స్వీట్ అనమాట. ఇప్పుడు వచ్చే దీపావళికి కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి కానీ, ఏదైనా కానీ చిన్న అకేషన్స్కి ఈజీగా చేసుకోగలం అనమాట. అండ్ క్విక్గా అయిపోతుంది. బెల్లంతో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇష్టం లేకపోతే షుగర్తో కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా, చల్లారిపోయాక ఈ విధంగా వచ్చేసింది, పట్టుకోవడానికి కూడా వచ్చేస్తుంది. ఒక 2 డేస్ అయితే నిల్వ ఉంటుందన్నమాట ఇది. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.